ధనస్సు రాశి. ధనుస్సు రాశి వారికి ఎలా ఉందో తెలుసుకుందాం. శని వల్ల మంచి ఆరోగ్యం. ధనుసు రాశి వారికి శనిగ్రహం అనేటటువంటిది అనుకూలంగా ఉంది. శని వల్ల మంచి ఆరోగ్యము, వ్యాపారమునందు అభివృద్ధి, అలాగే నూతన పనులకు మంచి మార్గములు, శత్రుజయము, అలాగే ప్రయాణము లాభము, కొత్త వారిచే పరిచయాలు. ముఖ్యంగా ధనుసు రాశి వారికి శనిగ్రహం అనేటటువంటిది అనుకూలంగా ఉంది కనుక వాళ్ళకు వ్యాపారంలో విజయం చేకూరుతుంది. అనుకున్నటువంటి పనులన్నీ కూడా సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. శత్రునాశనం, మీ జీవితంలో మీకు ఎదురయ్యేటటువంటి శత్రువులు మీ నుంచి పారిపోయేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అలాగే శత్రు జయముతో పాటు ప్రయాణంలో లాభములు, మీరు ఎక్కడికి ప్రయాణం చేసినా వృత్తిరీత్యా లేదా వ్యాపార రీత్యా ఎక్కడికి ప్రయాణం చేసినా అందులో లాభాలు చేకూరుతూ ఉంటాయి. అలాగే కొత్త వారితో పరిచయాలు, కొత్త వారంటే మన జీవితంలో వృత్తిలో కానీ వ్యాపారంలో కానీ లేదా కుటుంబ విషయంలో కానీ కొత్త పరిచయాలు అనేటట్టు ఏర్పడతాయి. దాని ద్వారా మీకు లాభం అనేటటువంటిది చేకూరుతూ ఉంటుంది. ప్రతి పని ఉత్సాహంగా చేయుట, ఏ పని చేసినా కూడా చాలా ఆనందంగా చేస్తూ ఉంటారు. ముఖ్యంగా ఇంటి యందు శుభకార్యాలు చేయుట, ముఖ్యంగా మీరు ధనుసు రాశి వారు ఎవరైతే ఉన్నారో ఇంటి యందు శుభకార్యాలు ఎక్కువగా చేస్తూ ఉంటూ ఉంటారు. అలాగే విందులు వినోదాలలో ఎక్కువగా పాలు పంచుకుంటూ ఉంటారు. మంచి కార్యానుకూలత, అలాగే మంచి సంఘమునందు ఆదరణ, ధనవృద్ధి అనేటటువంటి ఎక్కువగా వస్తూ ఉంటుంది. ముఖ్యంగా మీ జీవితంలో ఈ ధనుసు రాశి వారు ఎవరైతే ఉన్నారో మంచి ఆదరణ దక్కుతుంది. స సమాజంలో మంచి గౌరవ మర్యాదలు కూడా దక్కుతూ ఉంటాయి. అలాగే ధనవృద్ధి, ధాన్యవృద్ధి, ఇంటి యందు సంతోషము ఇలాంటివి ఎక్కువగా వస్తూ ఉంటాయి. విదేశీ ప్రయాణాలు కూడా చేస్తూ ఉంటారు. అలాగే మనస్సు యందు సంతోషము, కుటుంబముతో అందరూ కలిసి దేవతా ఆరాధనలు, దేవతా పూజలు చేయడం అనేటటువంటిది, యజ్ఞ యాగాదులు చేయడం అనేటటువంటిది ఈ నెలలో మీకు తప్పకుండా జరిగేటటువంటి అవకాశం ఉంటూ ఉంటుంది. ధనుసు రాశి వారికి అనుకున్నటువంటి పనులన్నీ కూడా సకాలంలో పూర్తయిపోతాయి. ముఖ్యంగా ఈ ధనుసు రాశి వారికి ఏదైనా పరిష్కార మార్గం చేసుకోవాలి అని అంటే గనక డబ్బు గురించి కానీ, ఆర్థిక పరమైనటువంటి లావాదేవీల గురించి కానీ, కుటుంబ తరహా వ్యవహారాదుల్లో ఏదైనా చిక్కులు చికాకులు ఉన్నప్పటికీ కూడా, అప్పుల బాధతో ఎవరైనా బాధపడుతున్నట్టయితే కూడా మీకు ఒక మంచి పరిహారం చెప్తాను. ఎవరికి? ధనుసు రాశి వారికి. మీరు వీలైతే మీ మెడలో ఒక ప్రవాళ గణపతి అనేటటువంటిది ఒకటి దొరుకుతుంది, మంత్రించిన ప్రవాళ గణపతి. ఆ మంత్రించినటువంటి ప్రవాళ గణపతిని మీ మెడలో ధరించుకోండి. మీకంతా కూడా శుభము లాభము రెండూ కూడా చేకూరుతాయి. ఇది ధనుసు రాశి వారి యొక్క జాతకము.